హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీతో ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు అదేంటన్నది మా హస్బెండ్ మీకు చెప్తారు.
ఆ గుడ్ న్యూస్ ఏంటో కాదండి, నన్ను విమర్శించేవారి అక్షంతల వల్ల, నన్ను ప్రేమించేవారి బ్లెస్సింగ్స్ వల్ల, ఈరోజు మీ అందరి సపోర్ట్ వల్ల మన ఛానల్ అయితే monetization అయితే అయిపోయింది. అంటే మన channel success, YouTube channel success అయితే అయిపోయింది. సో ఇది కేవలం మా వల్ల కాదండి, మీ అందరి సపోర్ట్ వల్ల, మీ బ్లెస్సింగ్స్ వల్ల మన ఛానల్ అయితే ఒక మైల్ స్టోన్ అయితే రీచ్ అయ్యింది. సో ఇక ముందు కూడా మీరు ఇదే విధంగా సపోర్ట్ చేసి మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను విమర్శించేవారు అని ఎందుకు కోట్ చేశారంటే, మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనల్ని ప్రోత్సహించేవారి కంటే మనల్ని వెనక్కి లాగేవారే ఎక్కువ ఉంటారండి. సో నా లైఫ్లో అది కూడా జరిగింది, నేను కూడా ఫేస్ చేశాను, ఆ ఫేస్ని నేను ఫేస్ చేశాను. దానివల్ల నేను తెలుసుకున్నది ఏంటంటే, మనం ఏదన్నా చేయాలనుకుంటే ఎదుటి వారి గురించి అసలు ఆలోచించకూడదు. మీకు కరెక్ట్ అనిపిస్తే కనుక, మీ మనసుకు కరెక్ట్ అని మీరు చేసేది కరెక్ట్ అయితే కనుక మీరు ఒకరి గురించి ఆలోచించవద్దు. మీరు ఒకరి గురించి ఆలోచించకుండా మీరు చేసే పనిని మీరు చేసుకుంటూ ముందుకెళ్ళిపోవడమే. ఎందుకంటే కొన్ని పది సంవత్సరాలు పోయిన తర్వాత, లేకపోతే ఒక ట్వంటీ ఇయర్స్ అయిన తర్వాత, అయ్యో పలానా రోజు నేను ఇది చేసి ఉంటే బాగుండు అని మనకు అనిపించకూడదు. ఆ టైంలో అయ్యో నేను వాళ్ళ గురించి ఆలోచించాను, వీళ్ళ గురించి ఆలోచించాను, అయ్యో ఆ రోజు అలా చేసి ఉంటే నా లైఫ్ వేరేగా ఉండేదేమో, లేకపోతే అలా చేసి ఉంటుంటే నేను అనుకున్నది చేసేటోడేమో అని మీకు ఆ పర్టికులర్ రోజున మీకు అనిపించకూడదు. సో కాబట్టి మీకు ఏది నచ్చితే, మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది తప్పకుండా మీరు చేయండి. ఇది పక్కన వాళ్ళ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు పక్కన వారి గురించి మీరు అస్సలు ఆలోచించవద్దు.
వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ వల్ల నేను చేయలేదు అని రేపొద్దున భవిష్యత్తులో ఫలానా వాళ్ళు ఇలా అన్నారు కదా నన్ను, చీ ఎందుకులే చేయడం అని అనేసి అని చాలా చాలా పక్కన పెట్టేసి ఉండి ఉంటారు. ఇలాంటివి మిమ్మల్ని సపోర్ట్ చేసేవారు ఉంటే ముందుకు రండి, మీలో ఉన్న టాలెంట్ని చూపించుకోండి. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరికి టాలెంట్ అన్నది ఇస్తాడు, అది మనం ప్రూవ్ చేసుకునే దాంట్లో ఉంటుంది.
లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేది కామను. మనం డౌన్లో ఉన్నప్పుడు కృంగిపోకూడదు, అదే హైలో ఉన్నప్పుడు పొంగిపోకూడదు. సో ఎప్పుడైనా సరే మనం ఫస్ట్ స్టెప్ అనేది ఒకటి ఉంటుంది, ఎవరి లైఫ్లోనైనా ఒక ఇనీషియల్ స్టెప్ అనేది ఉంటుంది. దాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఆ స్టెప్పే కనుక లేకపోతే మనం నెక్స్ట్ స్టెప్ వేయలేం. సో కాబట్టి ఆ ఇనిషియల్ స్టెప్ అనేది ఎవ్వరూ మర్చిపోకూడదు.
నాలో కూడా ఇంత టాలెంట్ ఉందని నాకు తెలియదండి. ఆ టాలెంట్ని బయట పెట్టుకోవడం కోసం మా హస్బెండ్ అయితే చాలా సపోర్ట్ చేశారు నన్ను. ఈరోజు నేను ఇట్లా ఉన్నానంటే నేను చాలాసార్లు వెనకడుగు కూడా వేసాను, చాలా ఒడిదుడుకులు వచ్చాయి, చాలా మాటలు వినిపించాయి.
వాటి వాటన్నిటినీ నేను తట్టుకోలేనేమో అని చెప్పేసి అని నేను వెనకడుగేసినప్పుడు నేనున్నాను కదా, అలాంటివి చాలా వస్తాయి, కానీ అవేం పట్టించుకోకుండా ముందుకెళ్తేనే మనం విజయం సాధిస్తామని చెప్పేసి అని మా హస్బెండ్ అయితే నన్ను చాలా సపోర్ట్ చేశారండి. అలానే మీకు కూడా ఫ్యామిలీలో సపోర్ట్ చేసే వాళ్ళు కంపల్సరీ ఉంటారు. అలాంటి సపోర్ట్ని ఇచ్చినప్పుడు మీలో ఉన్న టాలెంట్ని ప్రూవ్ చేసుకోండి.
ఈ సక్సెస్ అవ్వడానికి కారణం మీ అందరి సపోర్ట్ వల్ల, మాదేమీ లేదండి. మేము మీ ముందు ప్రజెంట్ చేసాం. సో అది మీకు నచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ఒక ఒక గోల్ రీచ్ అయ్యేటట్టు చేశారు. అంటే గోల్ అంటే నేను ఏదో లక్ష లక్షలు సంపాదించక్కర్లేదండి. నేను దీంట్లో వన్ రూపీ సంపాదించినా నేను నా గోల్ రీచ్ అయినట్టే. డబ్బు అనేది అందరికీ అవసరమేనండి, కానీ డబ్బే ప్రయారిటీ కాదు. డబ్బు మన అవసరం అంటే మనం ఎండ్ ఆఫ్ the day మనం ఎంత సంపాదించినా ఈ ఐదు వేలు మన నోట్లోకి వెళ్ళడానికి.
యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి నేను పెద్ద పెద్ద డిగ్రీలు ఏం చదువుకోలేదండి. యూట్యూబ్ గురించి కూడా నాకు పెద్ద నాలెడ్జ్ లేదు, జీరో నాలెడ్జ్ అండి. మా హస్బెండ్ నా వెనకమాల ఉండి నువ్వు వీడియోలు చేస్తే నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి నా ముందుండి నన్ను చాలా సపోర్ట్ చేశారండి. మీ అందరూ కూడా నా ఛానల్ చూసి నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thank you అండి. నేను యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేశానో, మన ఛానల్ వన్ ఇయర్లోనే మానిటైజేషన్ ఎలా అయ్యిందో నేను తొందరలోనే ఒక వీడియో చేసి చెప్తానండి మీకు. నా ఛానల్ని సపోర్ట్ చేసి నన్ను సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చినందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున thank you అండి. ఇక ముందు కూడా నన్ను ఇదే విధంగా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.